Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు బోట్ వేసుకొని వాళ్ళ బోట మనం సెట్ చేసుకోవాలన్నా వాళ్ళు వస్తారా?
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజలకు ఉచిత ఇసుకను, అదేవిధంగా ఇసుక అందుబాటు లేని ప్ర ప్రదేశాలకు నామమాత్రపు రేటుకి ఇసుక అందించడం జరుగుతుంది. దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది తమిళనాడుకు చెందినటువంటి ఇసుక స్మగ్లర్ కావచ్చు, అదేవిధంగా నగరి చుట్టుపక్కల నగరిపట్నంలో కొంతమందితో చేతులు కలిపి తమిళనాడు ప్రాంతం మనకు బార్డర్ కావడంతో దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఇసుక రీచ్ నుంచి ఇసుకను తీసుకొని వచ్చి నగరి మండల పరిధిలో ఉన్నటువంటి వేలనుకో స్టోన్ క్రషర్లో తీసుకొచ్చి పెట్టుకొని ఎవరికి అనుమానం రాకుండా రాత్రిపూట ఇసుక మీద డస్ట్ని కవర్ చేసేసి డస్ట్ రూపంలో తమిళనాడుకు తీసుకుపోయే విధంగా స్మగ్లింగ్ చేస్తున్నట్లుగా గుర్తించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశము, అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా ఎంఆర్ఓ గారు, నేను, మా స్టాఫ్, రెవెన్యూ స్టాఫ్ అందరితో కలుసుకుని టీమ్స్గా ఏర్పడి వీటి మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఈరోజు early morning five thirty A M గంటలకి తడుగుపేట దగ్గర, అంటే ఆంధ్ర తమిళనాడు బార్డర్ దగ్గర ఏదైతే ఇప్పుడు ఏడు టిప్పర్లు ఒకదాని వెనక ఒకటి ఏడు టిప్పర్లు వెళ్తుంటే వాటి అనుమానంతో వాటిని ఆపి మేము ఒక్కొక్కటిగా చెక్ చేసి చూస్తే పైన మాత్రము డస్ట్ ఉంది, లోపల ఇసుకను గుర్తించడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు రాజంపేట దగ్గర నుంచి తీసుకొని వేలున్కోలో డస్ట్ను కవర్ చేసుకొని డస్ట్ రూపంలో తమిళనాడుకి తీసుకెళ్తున్నట్లుగా చేసినట్లు గుర్తించడం జరిగింది. ఇందులో ప్రధానంగా తమిళనాడు చెన్నైకి చెందినటువంటి భరత్ అనే వ్యక్తి ఇక్కడ మన నగరిపట్నంలో కొంతమందితో చేతులు కలిపి, అదేవిధంగా ఈ లారీ యజమానులు చెన్నైలో కొంతమంది లారీ యజమానులతో కూడా ఒక గుంపుగా ఏర్పడి వీళ్ళు ఒక ఆర్గనైజర్గా దీన్ని చేస్తున్నట్లుగా గుర్తించడం జరిగింది. ఈ భరత్ను పట్టుకోవడం కోసము సపరేట్గా టీమ్స్ కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా దీని వెనకాల ఎవరున్నారు, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, దీని వెనకాల ఫైనల్ బెనిఫిషియరీ ఎవరు అనేది కూడా గుర్తించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఒకటే ఒకటి హెచ్చరిక ఏమంటే, నగరి పట్టణ ప్రాంతాల్లో కానీ నగరి సరిహద్దులో కానీ అ- అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు కానీ తావులేదు. అలాంటిది ఏమైనా జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. చట్టంని చేతిలోకి తీసుకొని బిహేవ్ చేస్తామంటే ఉపేక్షించే ప్రసక్తే లేదు. వాళ్ళ యొక్క నేర ప్రవృత్తిని బట్టి అవసరమైతే జిల్లా అధికారులతో సంప్రదించి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. Thank you.
అంత అయిపోయింది. వీళ్ళు కరెక్ట్గా పన్నెండున్నరకే పెట్టారు.
ఓకేనా?
నేను వండిదంతా పెడితే.
అన్ని బండ్లు రావాలంటే కొంచెం వెనక్కి రావాలి అందరూ.
రామా, మీరు కూడా రాయమే.
కనీసం నాలుగు బండ్లు అన్న, అన్ని రావు.
వస్తాను వెనక్కి వస్తే వాళ్ళు ముందు వచ్చేసి ఉంటే ఆ బండ్లు వచ్చాక వాళ్ళు.
వీళ్ళు కనిపించరా.